ఈరోజు క్యాన్ పెట్రోల్ బంకులో రంజాన్ తోఫా, రంజాన్ పండుగ సందర్భంగా, అలాగే మన నియాజ్ యొక్క పుట్టినరోజు సందర్భంగా కూడా పేదవారికి కూడా ఉచితంగా కూడా ఈరోజు తోఫా కూడా పంపిణీ చేయడం నిజంగా కూడా సంతోషం. ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపేదే కాకుండా ఈరోజే కాదు, ప్రతి రంజాన్ పండుగ కూడా వీరు కూడా క్యాన్ తరపున కూడా, అంటే చాంద్, ఆశీష్ అండ్ నియాజ్ బ్రదర్స్ వీళ్ళంతా కూడా ఫక్రుద్దీన్ కుమారులు, వారందరూ కూడా కలిసి కూడా ఈరోజు ప్రతి సంవత్సరం కూడా తోఫా అనేది కూడా ఇస్తారు పేద ప్రజలకు కూడా. ఈరోజు భగవంతుడు కూడా వారందరికీ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించేదే కాకుండా ఇంకా కూడా భవిష్యత్తులో కూడా ఇంకా ఇతోధికంగా కూడా అందరికీ సాయం చేసే శక్తి సామర్థ్యాలు కూడా ప్రసాదించాలని చెప్పేసి ఆ అల్లాను కూడా ప్రార్థిస్తూ, మరీ ముఖ్యంగా కూడా ప్రతి ఒక్కరు కూడా రంజాన్ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఉపవాసాలు కూడా ఉంటారు. వారికి కూడా అందరికి కూడా అభినందిస్తూ, మరి ముఖ్యంగా మరొక మారు కూడా అతని నియాజ్ని కూడా అభినందిస్తూ.
నమస్కారము. ఇది రంజాన్ తోఫా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. పేద ప్రజలకి పండగ చేసుకోవాలనే ఉద్దేశంతో కొంచెం సరుకులు, రైస్ అవన్నీ మనము కిట్లాగా చేసి పంపడం జరుగుతుంది. పేద ప్రజలకి సేవ చేయాలనే కార్యక్రమంతో ఒక 700 మందికి మనము పంపడం జరిగింది.
గారి ఆధ్వర్యంలో రంజాన్ తోఫా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 700 మందికి రంజాన్ తోఫా అందించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారు, కార్పొరేటర్లు అందరూ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా రంజాన్ నెల అంటేనే పేదవాడి ఆకలిని ఏ విధంగా అనేది తెలియజేయడానికి రంజాన్ నెల ముఖ్యంగా ప్రతి పేదవాడు కూడా ఆకలితో ఉండకూడదనే ఉద్దేశంతో ఈ రంజాన్ తోఫా కూడా అందించడం జరుగుతుంది. రంజాన్ మాసంలో వీరందరూ కూడా నియాజన ఇప్పుడే కాదు, ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఈ రంజాన్ తోఫా అందించడం జరుగుతుంది. రంజాన్ తోఫాతో కాబట్టి ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. రాబోయే రోజుల్లో ఇంకా నియాజన ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని తెలియజేసుకుంటూ మరోసారి ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ మాసం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు క్యాన్ పెట్రోల్ బంక్లో మన నియాజ్ భాయ్ ఆధ్వర్యంలో రంజాన్ తోఫా కార్యక్రమం జరుగుతుంది. వాస్తవానికి క్యాన్ అంటేనే వాళ్ళ అన్నదమ్ములు ముగ్గురు పేరు అది. చాందన మా మంచి మిత్రుడు, ఆయన మన మధ్యలో లేడు, అదొక బాధాకరమైన విషయము. కానీ ఫక్రుద్దీన్ అన్న ఉన్నప్పటి నుంచి, మామ ఉన్నప్పటి నుంచి కూడా ప్రతి పేదవాళ్లకు రంజాన్ అప్పుడు తోఫా ఇవ్వడము ఆనవాయితీగా వాళ్ళ కుటుంబం నుంచి కంటిన్యూ అవుతుంది. అది ప్రతి పేద ప్రజలు కూడా, పేదవారు కూడా ఈ రంజాన్ పండుగ సుఖ సంతోషాలు చేసుకోవాలని చెప్పి వీళ్ళు ఇస్తున్న తోఫా ఇలాగే కొనసాగిస్తూ వీళ్ళు కూడా దేవుడు మంచి ఆరోగ్యము, భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అందరికీ కూడా ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఈరోజు క్యాన్ అంటే మన నియాజ్ బర్త్డే ఈరోజు. అదే రంజాన్ తోఫా కానీ బర్త్డే కానీ రెండు జరుపుకుంటూ బీదోళ్లకు సంతోషంగా ఈరోజు పండగ రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం వండుకోకుండా ప్రతి ఒక్కరి ఇంట్లో చల్లగా పండగ చేసుకోవాలని మంచి కోరికతో పూర్వం నుంచి పెద్దలు ఫక్రుద్దీన్ చిన్నాయన నుంచి చేస్తున్నారు. ఇది అదే కంటిన్యూ క్యాన్ మన నియాజ్ గారిని నడుపుతున్నాడు. ఇదే ఇట్లు కంటిన్యూ నడపాలని, నియాజ్ గారిని ఆరోగ్యకరంగా ఉండి ఇంకా నియాజ్ గారిని ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు క్యాన్ బ్రదర్స్ ఆధ్వర్యంలో రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరికి రంజాన్ తోఫా ఇవ్వడం ఇది మంచి సంతోషమైనటువంటి విషయం. అలాగే ఇది ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీ పైన ప్రతి ఒక్కరి పైన కూడా ఇది ఇవ్వాలనేసి ఖచ్చితంగా మనకి అది రూల్. అది గుర్తించి వీళ్ళు ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీకి ఇస్తున్నారు. వీళ్ళకి దేవుడు ఇంకా బాగా ఇచ్చి వీళ్ళకి ఏ ఉన్నా కానీ మంచి బాగా చేయాలి. అలాగే పెద్ద ఆయన ఫక్రుద్దీన్ అన్న గారు కూడా మైనార్టీలకి ఎప్పుడూ ఇట్లా ముందుకు వచ్చి ఇచ్చేవాళ్ళే. ఆయన కూడా ఈరోజు మా మధ్యలో లేరు. ఆయన కానీ చాంద్ అన్న కానీ దేవుడు వీళ్ళు చేసే మంచి పుణ్యం వాళ్ళకి చేరాలనేసి నేను.
నమస్కారము. ఈరోజు క్యాన్ పెట్రోల్ బంకు నియాజ్ అన్న జన్మదిన శుభాకాంక్షలు. వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ కుటుంబం చల్లగా ఉండాలని ఎప్పుడు కూడా వాళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా ఈ తోఫా ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఇలాగే ఎట్లో పండగలు ఇట్లా చేసుకుంటూ పోతూ బీద ప్రజలకి తోడు నీడగా ఉంటూ ఆరోగ్యాలతో ఉంటూ వాళ్ళ కుటుంబము వాళ్ళు కలకాలం నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని నా తరపున, నా ముస్లిం తరపున, నా ప్రజానికానికి అందరి తరపున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
వైఎస్ఆర్సీపీ మైనార్టీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి నియాజ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి అందులో భాగంగా ఇవాళ రంజాన్ నెల యొక్క విశిష్టకి సంబంధించి ఆయన ప్రతి ఒక్క సంవత్సరము ఆయన రంజాన్ తోఫా అనేది వేలాది మంది ప్రజలకి ఏదైతే రంజాన్ తోఫా పంచుతాడో చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అది అందులో భాగంగా అల్లాని దువా చేస్తున్నాం. ఆయన నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇవాళ అనంతపురము అర్బన్లో ఏ విధంగా అయితే అభివృద్ధి జరిగిందో అనంత వెంకటరామిరెడ్డి గారి సారథ్యంలో, అదేవిధంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో అభివృద్ధి సంక్షేమము రెండు కళ్ళులాగా ఏదైతే ముందుకు వెళ్తుందో అందులో భాగంగా ఇవాళ అనంతపురం అభివృద్ధి 1045 కోట్లతోటి అభివృద్ధి చెందిందని చెప్పడానికి గర్విస్తున్నాం. మరి అందులో భాగంగా ఇవాళ చూస్తే మీరు క్లాక్ టవర్ దగ్గర బ్రిడ్జ్ అయితే ఏమి, మరి అందులో మరి నిన్నటి నుంచి అండర్ పాస్ అనేది కానీ స్టార్ట్ అయ్యింది. ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి ఎప్పుడే కానీ అనంతపురం చరిత్రలో లేని విధంగా 9.2 కిలోమీటర్స్ 311 కోట్లతోటి అభివృద్ధి అనంతపురంలో ఈ ఓన్లీ ఈ 9.2 kilometres urban link road development జరిగింది. మరి అందులో భాగంగా ఈవేళ 1045 కోట్లతోటి అభివృద్ధి జరిగింది. మరి రాష్ట్రంలో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో కానీ అభివృద్ధి అనేది ఏ విధంగా జరిగిందని చెప్పడానికి నిదర్శనము చాలా జరిగినాయి. అందులో భాగంగా ముఖ్యంగా ఈవేళ వచ్చిన సందర్భం ఏమంటే నియాజ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.